అక్కడ ఏవైతే చనిపోయే బర్డ్స్ అన్నీ కూడా అత్యంత ఆధునికమైనటువంటి ల్యాబ్ భోపాల్లో ఉంటే అక్కడ పంపించాం. అసలు ఏ కారణంతో చనిపోతున్నాయి, ఏ వ్యాధితో చనిపోతున్నాయని పంపించిన తర్వాత నిన్న రిపోర్ట్ కూడా వచ్చింది. అవి బర్డ్ ఫ్లూతో కూడా చనిపోయాయని చెప్పి రిపోర్ట్ వచ్చింది. వెంటనే డిపార్ట్మెంట్కి అలర్ట్ చేసి మళ్ళీ ఈ పౌల్ట్రీల్లో ఇంకేమైనా మిగిలి ఉన్నాయా అని చెప్పి పంపిస్తే పద్నాలుగు వేలు కోళ్ళు ఇంక మిగిలుంటే ఒక మూడు వందల నలభై గుడ్లు ఈ నాలుగు పౌల్ట్రీస్లో ఉంటే అవన్నీ తీసి మనమే చంపి పూడ్చడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పది కోట్ల చిల్లర కోళ్ళు ఉంటే దాదాపుగా ఐదు లక్షల నలభై రెండు వేల కోట్లకి ఈ ఫ్లూ వచ్చి చనిపోయినట్టుగా మనకి రిపోర్ట్ వచ్చింది. ఐదు లక్షల నలభై రెండు వేలు టోటల్గా ఉన్నవి పది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు. సోషల్ మీడియాలో చాలా విపరీతమైన ప్రచారం వస్తుంది, మీడియాలో విపరీతమైన ప్రచారం వస్తుంది. నలభై లక్షలు చనిపోయాయని కూడా ఈరోజు ప్రచారం వచ్చాయి. ఎక్కడ దాపరికం ఉండదు. నలభై లక్షల కోళ్ళు చనిపోతే అవి పూడ్చాలంటే ఎంత పెద్ద గోతులు తవ్వాలి?